పూలమ్మ గారి భర్త రామారావు గారు సాయి భక్తిలో మగ్గబండి రాలిపోయే సమయం ఆసన్నమైంది. పంతొమ్మిది వందల అరవై మూడు భాద్రపద బహుళ సప్తమి నాడు ఆయన సాయి పాదాలలో ఐక్యమైనారు. పూలమ్మ గారి వయస్సు రమారమి అప్పటికి నలభై ఎనిమిది సంవత్సరాలుండవచ్చు. వైదిక సాంప్రదాయం ప్రకారం కర్మకాండ జరిపించటానికి కావలసిన ధనం అప్పటికి పూలమ్మ గారి వద్ద లేదు. ఆ విపత్కర సమయంలో ఆమె సాయినాథుని ప్రార్థించింది. అప్పుడు ఒక పెట్టెలో పదకొండు రూపాయలుంచి కావలసినంత డబ్బు ప్రతిదినము అందులోంచి తిరిగి తీసుకో అని సాయి ఆదేశమైంది. బాబా ఆజ్ఞ ప్రకారం ఒక పెట్టెలో పదకొండు రూపాయలుంచి కార్యం జరిపించటానికి ఆ పెట్టెలోకి ఆమె చెయ్యి పెట్టి గుప్పిట్ల కొలది వేల రూపాయలు ప్రతిదినము డబ్బు తీసి పదకొండు దినాలు జరపవలసిన తంతంతా జరిపించారామె. ఆ తరువాతి నాడు తెల్లవారి పెట్టె తెరిచి చూస్తే తాను మొదట పెట్టిన పదకొండు రూపాయలే అక్కడ మిగిలి ఉన్నాయి. ఇది శ్రీ షిరిడి సాయినాథుడు పూలమ్మపై కురిపించిన అద్భుత కారుణ్య వృష్టి. అమ్మ.